తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే ఎక్కువగా కంది, పెసర, మినుము, కొంచెం అలసందలు అంటే బొబ్బర్లు ఇవి మాత్రం పండించడం జరుగుతుంది. మన దేశంలో ముఖ్యంగా 3 పంటలు ఎక్కువ పండిస్తున్నాం: వరి, మొక్కజొన్న, పత్తి, తర్వాత మిర్చి. కానీ పప్పు ధాన్యాల విస్తీర్ణం దాంట్లో ఒక 10% కూడా, అంటే ఉన్న 10%లో కూరగాయలు, అదేవిధంగా పప్పు ధాన్యాలు, ఇతర పంటలని పండిస్తున్నాం. అంటే 90% అంతా కూడా వేరే పంటలు, పప్పు ధాన్యాలు పండించట్లేదు. కాకపోతే ఏంటంటే, మన ఈ దేశంలో వేరే దేశాల నుంచి మనము అన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అంటే ప్రపంచంలో చూసుకున్నట్లయితే మన దేశం అనేది ఎక్కువగా విస్తీర్ణంలో ఎక్కువ పండిస్తున్నాము. అదేవిధంగా తినడం కూడా మనం ఎక్కువ తింటాము. కాబట్టి పండించింది మనకి తినడానికి సరిపోవట్లేదు. కాబట్టి వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. చిన్నది కెన్యా, పాకిస్తాను, ఆఫ్రికన్ కంట్రీస్, అమెరికా ఇట్లాంటి దేశాల నుంచి మనము వేరే పప్పు ధాన్యాల్ని దిగుమతి చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఎక్కువ ఈ వాణిజ్యపరమైన పంటలు పండించడం వల్ల, ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల, పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఈ మన క్లైమేట్ లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. వాతావరణంలో మార్పులు చాలా గమనిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలు చూసుకున్నట్టయితే మనకి ఎండ ఎక్కువ విపరీతంగా పెరుగుతా ఉంది. అంటే ఈ 20 సంవత్సరాల్లో 1.47 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎక్కువ టెంపరేచర్ రికార్డ్ అయింది. ఎప్పుడైతే 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగిద్దో అప్పుడు భూతాపం పెరిగిద్ది. దానివల్ల పంట దిగుబడులు కూడా చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకు పెరుగుతున్నాయి ఇవన్నీ ఏంటంటే మనం ఏంటంటే అంటే మన వాతావరణాన్ని మనం రక్షించుకోవట్లేదు. వాతావరణం ఎందుకు రక్షించుకోవట్లేదు అంటే కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ గ్రో చేస్తున్నాం. భూసారం అంతా కూడా నిస్సారం అయిపోతుంది. భూమిలో జీవం అనేది ఉండట్లేదు. ఎందుకంటే భూమి అనేది కొన్ని లక్షల బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇట్లాంటి చాలా ఉంటాయి. మనం ఏంటంటే ఎక్కువ ఇండిస్క్రిమినేట్ గా అంటే యూరియా కానీ ఇట్లా కెమికల్స్ వాడడం వల్ల భూసారం అంతా తగ్గిపోతుంది, ముందు చనిపోయాయి అవి. కాబట్టి ఒక ఇటుకలాగా మన భూమి తయారవుతుంది. రాబోయే రోజుల్లో మనము మన పిల్లలకి ఒక ఇటుక లాంటి భూమి మాత్రం ఇవ్వగలుగుతాం. దాంట్లో ఏ సారం ఉండదు, ఏ పంటలు కూడా పండే అవకాశం లేదు. అప్పుడు అందరు కూడా టాబ్లెట్లు మింగి బతకాల్సి వస్తుంది. అంటే అన్నంలాగా టాబ్లెట్లు మింగాలి. సో ఆ వచ్చే పరిస్థితి మాత్రం అదే తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి మనము భూసారాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకి వరల్డ్ లో చూసినట్లయితే మన దేశంలో మాల్ న్యూట్రిషన్ కూడా చాలా తక్కువ. అంటే పిల్లలందరూ కూడా స్టంటెడ్, ఇంతకుముందు చాలా దృఢంగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడంతా సన్నగా చిన్నగా చాలా కురచగా తయారవుతున్నారు. ఎందుకంటే మాల్ న్యూట్రిషన్, బలవర్ధకమైన ఆహారం తినడం లేదు. అంటే వాళ్ళన్ని వేరే వేరే పదార్థాలకు అలవాటు పడ్డారు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ పండించడం కూడా తక్కువైపోయింది, అన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం రేట్లు కూడా ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి చాలా మంది పప్పు ధాన్యాలు ఎక్కువగా తినడం జరగట్లేదు. ముఖ్యంగా ఇందాక సార్ అన్నారు Super food, పప్పు ధాన్యాలు Super food అన్నారు. ఎందుకు Super food? అది దాంట్లో 22 నుంచి 24% ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది, అదేవిధంగా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఉంటుంది, వైటమిన్ ఏ ఉంటుంది, అదేవిధంగా మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ మంచి మనకి మనిషి బాగా దృఢంగా ఆరోగ్యంగా 10 కాలాల పాటు ఉండాలంటే ఏవైతే ఉండాలో ఆ పదార్థాలన్నీ కూడా మనకి పప్పు ధాన్యాల్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మనము ఈ పప్పు ధాన్యాలు తీసుకోవాలి. ఇంకోటి క్లైమేట్ స్మార్ట్ అంటారు, ఎందుకంటే ఇది వాటర్ ఎఫిషియన్సీ. ఇప్పుడు మీరు వరి చూసుకున్నట్లయితే చాలా నీళ్లు కావాలి, అదేవిధంగా వేరే పంటలు చూసుకున్నట్లయితే నీళ్లు కావాలి, కానీ పప్పు ధాన్యాల్లో చాలా తక్కువ నీళ్లు అవసరం అవుతాయి. ఇది చూసుకుంటే పల్సెస్ లో ఒక టన్ను ప్రొడక్షన్ కి 2500 గ్యాలన్లు నీళ్లు పట్టింది. అదే మీకు గుడ్లు 3200 గ్యాలన్లు, అదే చికెన్ అయితే 4500, పోర్క్ 5900 లీటర్ల నీళ్లు గ్యాలన్స్ వాటరు, అంటే ఒక టన్ను ప్రొడక్షన్ కి. అదే బీఫ్ చూసుకున్నట్లయితే 20,700 గ్యాలన్ల నీళ్లు పడతాయి అనమాట. అదే మనం వండిన తర్వాత దానికి అంటే వండిన తర్వాత ఎంతవరకు ఉంటుందో చూసుకున్నట్టయితే ఒక కిలో పప్పు ఉడకడానికి మనకి 1250 లీటర్ నీళ్లు, అంటే విత్తనం పెట్టిన దగ్గర నుంచి పంట బండి అంతా అయ్యి వండి చేసేకి 1250 లీటర్స్ వాటర్ పడుతుంది. అదేవిధంగా చికెన్ చూసుకున్నట్లయితే 4325 లీటర్ల నీళ్లు అవసరం అవుతాయి. అదే మటన్ అయితే 5520 లీటర్ల నీళ్లు కావాలి. అంటే అది 10 సంవత్సరాలు పెరగాల మేకలు అవన్నీ, సో ఆ వాటర్ రిక్వైర్మెంట్ అంత ఉంటుంది అనమాట. అదే బీఫ్ అయితే 13,000 లీటర్లు వాటర్ కావాలన్నమాట. కాబట్టి ఇవన్నిట్లో చూసుకుంటే పప్పు చాలా తక్కువ నీటితోనే మనకి మంచి బలవర్ధకమైన ఆహారం మన పప్పు ధాన్యాల వల్ల లభిస్తుంది. కాబట్టి మనం పప్పు ధాన్యాలు ఇవి తినే బదులు పప్పు తిన్నా కానీ మనకు అంత ఆరోగ్యంగా ఉంటుంది అనమాట.
కిలో మటన్ కొనాలంటే 1200 రూపాయలు, కిలో బొమ్మ చేపలు 600 రూపాయలు. మేడం చెప్తే నాకు అర్థమైంది, 25% ప్రోటీన్స్. సింపుల్ గా పెసరపప్పు కందిపప్పు కొనుక్కుంటే 100 రూపాయలు పెట్టి కిలో కొనుక్కుంటే కిలో బొమ్మ చేపలు కిలో మటన్ కంటే మంచిగా ఉంటుంది. కాబట్టి అంత మంచి విషయం చెప్పింది మేడం.
ఇంపార్టెంట్ స్టేట్స్ చూసుకున్నట్లయితే చూడండి, కర్ణాటక కానీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఎంత పప్పు ధాన్యాల విస్తీర్ణం ఉంది, ఎంత దిగుబడి వస్తుంది. అదే మన తెలంగాణలో 5.63 లాక్ హెక్టేర్లు మాత్రమే, అంటే అంత పప్పు ధాన్యాలు కలిపి అంత తక్కువ మోతాదులో మనం పండిస్తున్నాం. అదే వేరే చూసుకున్నట్లయితే ఫస్ట్ మధ్యప్రదేశ్ ఎంత 53.95 లాక్ హెక్టేర్లు వాళ్ళు పండిస్తున్నారు. ఎంత దిగుబడి వస్తుంది? 46.44 లాక్ టన్నులు ఉత్పత్తి వాళ్ళు సాధిస్తున్నారు. అది సాధించడంతో పాటు ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పంట మార్పిడి జరుగుతుంది, వాళ్ళ భూసారం పెరుగుతుంది, రకరకాల పంటలు పండిస్తా ఉన్నారు. సో ఏంటంటే మనకి తెలంగాణలో ఉన్న ప్రాబ్లం వాళ్ళకు ఉండదు, ఎందుకంటే ఆ రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళు పప్పు ధాన్యాలతో పంట మార్పిడి చేసుకుంటారు కాబట్టి భూసారం బాగా ఉంటుంది. కానీ మనం ఎట్లా తయారవుతున్నాయి? వరి వరి ఎప్పుడు చూసినా వరి, వర్షాకాలం వరే, ఎండాకాలం వరే, 3 సీజన్లు వేయమన్నా వరేస్తున్నాం. పత్తి, మిర్చి ఇట్లాంటివన్నీ వాణిజ్య పంటల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాం, కానీ మనం పప్పు ధాన్యాల మీద ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. సో కందులు ఇవంతా ఏరియాలు మన రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో చూసుకున్నా కానీ ముఖ్యంగా ఎక్కడ పండిస్తారు నాకు చూసినట్లయితే పెసర కానీ, మినుము కానీ, కంది కానీ, బొబ్బర్లు కానీ, అది చిక్పి ఏదంటే మంచి శనగ ఏదైనా కానీ వికారాబాదు, సంగారెడ్డి, నారాయణపేట, ఆదిలాబాద్, గద్వాల్, మహబూబాబాద్, కొన్ని ఖమ్మం, ఇట్లాంటి రాష్ట్ర మన డిస్ట్రిక్ట్స్ కూడా పండిస్తున్నాం. అన్ని డిస్ట్రిక్ట్లో మళ్ళీ పండించేట్లా ఈ జిల్లాల్లో తప్పనిసరిగా పప్పు ధాన్యాల విస్తీర్ణం చాలా ఎక్కువ ఉంది, మిగతా జిల్లాలో లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పప్పు ధాన్యాల విస్తీర్ణాన్ని పెంచాలి. వరంగల్లో కూడా తక్కువే పప్పు ధాన్యాల విస్తీర్ణం.
సో ఎందుకు తెలంగాణలో ఏంటంటే మనము పప్పు ధాన్యాలు పండించాలి అంటే ముఖ్యంగా ఎర్ర భూముల్లో పండిస్తున్నాం, నల్ల భూముల్లో పండిస్తున్నాం, ఇసుక భూములు, చౌడు భూములు, అన్ని రకాల భూముల్లో పప్పు ధాన్యాలు పండించడం జరుగుతుంది. ఇంకోటి సాయిల్స్ కూడా, ఇంకోటి వర్షాధారంగా ఎక్కువగా, అదేవిధంగా నీటి తడుల కింద పండించట్లేదు, కొంతమంది మాత్రం పండిస్తున్నారు, మొత్తం వర్షాధారంగానే వేస్తా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఈ మాయిశ్చర్ స్ట్రెస్ అంటే మనకి కరెక్ట్ గా బెట్ట వాతావరణం అనేది కాయ సమయంలో ఏర్పడడం ఒకటి. ఇంకోటి ఏంటంటే దీని నెగ్లెక్టెడ్ మేనేజ్మెంట్, కొంచెం ఫెర్టిలైజర్లు ఏమంటే ఎవ్వరు కూడా పప్పు ధాన్యాలకు వేయరు, ఎందుకంటే ఈ ఆల్రెడీ అదే తయారు చేసుకుంటారు కాబట్టి మేము పప్పు ధాన్యాలకి ఎరువులు వేయవలసిన పని లేదు అని అనుకుంటాం, కానీ తప్పనిసరిగా ఎరువులు వేయాలి. ఇంకోటి ఏంటంటే దీనికి కూడా రకరకాల తెగుళ్ళు పురుగులు ఉంటాయి, కానీ వేరే పంటలతో పోల్చుకున్నట్లయితే తక్కువే ఉంటాయి. వాటిని కరెక్ట్ టైంలో కనుక మనం మేనేజ్ చేసుకోగలిగితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అంతర పంటలుగా పండించినప్పుడు ఆ పంటల్ని అంటే పత్తి వేసామనుకోండి, అంతర పంటకు వేసామంటే పత్తి ఉన్నంత వరకు మంచిగా చూసుకుంటే కందిన తర్వాత చూసుకోవడం మానేస్తున్నారు. సో అట్లా కూడా చేయడం కూడా కొన్ని ఒక కారణం అనమాట.
అసలు మన పెసర్లు కందులు పప్పులు వేసినట్టు మనకు చిన్న చూపు, దానికి ఏం వేయాల్సిన అవసరం లేదనుకుంటాం మనం ఫస్ట్. దానికి యూరియా వద్దు, డిఏపి వద్దు, పొటాషియం వద్దు, ఎట్టికి వండుతుంది అది, ఉట్టినే వండుతుంది అని అనుకుంటాం మనం. మేడం చెప్తుంటే మనకు నేను చాలాసార్లు మధ్యలో పోయినప్పుడు చెప్తుంటాను, మేడం అన్ని పంటలకు వేసినట్టే దాన్ని కూడా మంచి ఎరువులు వేయాలి, పురుగులు ఇట్లా వస్తే పురుగు మందులు కొట్టాలి.
వెయ్యాలి.
మిరప తోటని ఎంతైతే ప్రేమగా చూసుకుంటామో, పత్తిని ఎంతైతే ప్రేమగా చూసుకుంటామో, పత్తిని ఎట్లా చూసుకుంటారు మీరు? ఒక్క మచ్చ అంతే చాలు మీకు సైంటిస్ట్ ఫోన్ చేస్తారు. ఏమడుగుతారు మీరు? మళ్ళా సార్ ఎట్లాంటి మందు ఉండాలంటే ఇట్లా కొట్టగానే పోవాలి ఆ రోగం, రేట్ ఎక్కువ ఉండాలి, దానికి మార్కెట్లో కొత్తగా రావాలి, అది అట్లాంటి కోరికలు కోరుకుంటాం మనం. అదే కందులు పెసలు వేసినాం అనుకో, అది గాలికి వండాలి, మరి అది ఎట్లా వండుతుంది? అందుకని మేడం చెప్పే పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు. అన్ని పంటల్లాగానే దానికి చేస్తే అన్నిటికంటే చాలా లాభాలు ఇస్తుంది, భూసారాన్ని పెంచుతుంది, మీకు 2 రూపాయలు తీసుకొస్తుంది. అది మేడం చెప్పేది.
ఇంకోటి ఎక్కువ మంది వర్షాకాలం ఎందుకు వేయట్లేదంటే ప్రీ హార్వెస్ట్ స్ప్రౌటింగ్ అంటే విత్తనాలు అంటే 2-3 స్టెప్పుల్లో కాస్తుంది కాబట్టి కొంచెం వర్షానికి మొలకలు వస్తాయన్న ఒక బాధ ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ రైస్ ఫెలస్ వరి మాగాణుల్లో వేయమంటే ఏమంటారంటే ఎక్కువ మనం విత్తనాలు వేసే 6 కిలోలు వేస్తారు కొంతమంది. ఆ 6 కిలోలు చల్లడం వల్ల ఏంటంటే అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక అంటే మొక్కల సాంద్రతని సరిగ్గా లేకపోవడం ఒకటి. ఇంకోటి కలుపు ఒకటి సమస్యగా ఉంటుంది. ఇంకోటి రోగాలు తెగుళ్ళు కూడా ఉంటాయి. సో వీటన్నిటి కూడా మంచి రకాలు ఉన్నాయి కాబట్టి మనము మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఈ వరి మాగాణంలో కూడా పెసర మినుము వేసుకొని ఎక్కువ దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అదే మినుములో చూసుకున్నట్లయితే ఇది కూడా వర్షాకాలం వేసుకుంటే కొంచెం ఎక్కువ వర్షాలు పడినప్పుడు మనకి మొలకొచ్చే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా రైస్ ఫాలోస్ లో వేసినప్పుడు కొంచెం మొక్కల సాంద్రత తగ్గింది కాబట్టి మొక్కల సాంద్రత పెంచుకోవాలా. అంటే మామూలుగా వేసే 8 కిలోలు కాకుండా మినుములకైతే 15 నుంచి 18 కిలోలు ఒక ఎకరానికి వేసుకోవాలి. అదే పెసరైతే 12 నుంచి 15 కిలోలు కనుక చల్లుకున్నట్లయితే ఎక్సలెంట్ గా ప్లాంట్ పాపులేషన్ బాగా మెయింటైన్ అయిపోయి మీకు 8 నుంచి 10 క్వింటాలు వరి మాగాణంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంది అంటారు వరి మాగాణంలో వేస్తే దున్నడమైంది కష్టం కదా అని. మేము చేసింది ఏంటంటే ఒకసారి కొంచెం ఆరిన తర్వాత ఒకసారి కల్టివేటర్ వేసి చల్లేసేసి రోటోవేటర్ వేసి నీళ్లు పెట్టేసేయండి. సో ఎక్సలెంట్ గా మీకు 100% మొలక శాతం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అట్లా దున్నడం వల్ల కూడా మనకి కలుపు సమస్య కూడా చాలా తక్కువ ఉంటుంది. మామూలు పెండి మిత్తాలను కలుపు మందు కొట్టుకున్నా కానీ మీకు సరిపోతుంది. 15-20 రోజులప్పుడు ఇంకా వేరే కలుపు మందులు కూడా మంచి కలుపు మందులు ఉన్నాయి కాబట్టి బాగా ఉంటుంది. ఈ దీని ద్వారా కూడా మనకి ఆల్రెడీ ఈ వరి మాగాణులు వేసినప్పుడు ఎరువులు వేయవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే పైపాటుగా ఈ మైక్రో న్యూట్రియంట్ 999 కానీ మల్టీకే కానీ అట్లాంటివి పిచికారు చేసుకున్నట్లయితే మీకు ఆ పోషక పదార్థాలన్నీ మంచిగా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. దిగుబడి కూడా మామూలుగా మనకు మెట్టలు ఎంత వేస్తామో అట్లా వరి మాగాణంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గుంటూరు అటు చూసుకున్నట్లయితే వాళ్ళు వందల ఎకరాలు మొత్తం పెసర మినుము వేసుకుంటారు. వాళ్ళకి 10 నుంచి 12 క్వింటాలు వస్తాయి. ఎందుకు వస్తాయంటే వాళ్ళ భూములు అంటే ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం వేయంగానే రావు. ప్రతి సంవత్సరం కనుక మనం ఆ పద్ధతి పాటిస్తూ ఉంటే పంట మార్పిడి అంటే వరి ఈ పెసర మినుము సాగు చేస్తుంటే భూమిలో కూడా మంచి బలంగా తయారై మనం వేసిన ఎరువులు కూడా మంచిగా ఉపయోగపడి అటు వరి బాగా వస్తుంది. ఇది ఆ వరికి వేసిన ఎరువులు ఈ పెసలు అవన్నీ కూడా ఉపయోగించుకొని ఇవి కూడా బాగా దిగుబడి రావడానికి వస్తుంది. దానివల్ల ఈ రెండు పంటలు పప్పు ధాన్యము వరి రెండు వేస్తాం కాబట్టి దానిలో ఉన్న సూక్ష్మజీవులు కూడా బాగా మంచి పెరిగి భూమిలో జీవం ఉండే అవకాశం ఉంటుంది, సారవంతమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా పంట మార్పిడి ఈ పెసర మినుము వాటితో చేసుకున్నట్లయితే బాగుంటుంది. వరి మాగాణులు తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ మీరు కందిలో చూసుకున్నట్లయితే మనకు బాగా తెలుసు, బాగా పచ్చ పురుగు ఒకటి వస్తుంది, మారుక మచ్చల పురుగు వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో పాడ్ ఫ్రై అనేది కూడా వస్తుంది, సార్ వాళ్ళు చెప్తారు. ఇవన్నీ కూడా ముఖ్యమైన ప్రాబ్లమ్స్. సో ఇవి మేజర్ కన్స్ట్రెయింట్స్ ఏంటంటే మంచి క్వాలిటీ సీడ్ లేదు లేదు అంటున్నారు. మంచి సీడ్ సిస్టమ్స్ ఉన్నాయి మనకి, మన యూనివర్సిటీ నుంచి కూడా మంచి వెరైటీలు విడుదల చేయబడ్డాయి. మేము కూడా బ్రీడర్ సీడ్, ఫౌండేషన్ సీడ్ ఇస్తున్నాం. అట్లా ఒక్కసారి కనుక రైతులు మా దగ్గర నుంచి విత్తనం తీసుకెళ్లి 3 సంవత్సరాల వరకు మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే వరిలో కానీ పెసర, మినుము, కందిలో అది స్వపరాగ సంపర్క కాబట్టి మీరు ఒక్కసారి విత్తనం తీసుకెళ్తే రిజిస్ట్రేషన్ నుంచి 3 సార్లు వరకు వాడుకోవచ్చు. ప్రతి సంవత్సరం కొనవలసిన పని అయితే ఉండదు. ఇంకోటంటే క్రాప్ మేనేజ్మెంట్, మీరు దున్నడము సరిగా దున్నరు. ఇంకోటి ఏంటంటే సోయింగ్ మెథడు సరిగా చేయరు, టైంలో మొక్కలు విత్తనం పెట్టుకోరు. దున్నరు అని అంటే ఏంటంటే ఇది 65 రోజుల నుంచి 70 రోజులు కాబట్టి దుక్కి బాగా తయారు చేసుకోవాలి. ఎంత మంచిగా దుక్కి తయారు చేసుకుంటే మీకు అంత కలుపు ఉండదు. ఎందుకంటే 30 రోజుల పాటు కలుపు లేకుండా ఉంటేనే మనకు మంచిగా పూత బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే మీరు దుక్కి కనుక తయారు చేసుకుంటే ఎడబడి వేసుకున్నారంటే అది మాత్రం దిగుబడి ఎట్టి పరిస్థితుల్లో మీకు రాదనమాట. ఇంకోటి టైమ్లీ సోయింగ్. సోయింగ్ మెథడ్స్ ఏంటంటే తప్పనిసరిగా వర్షాకాలం జూన్ 15 నుంచి జూలై 15 వరకు వేసుకోమంటాం. అదే ఇప్పుడైతేనేమో సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ ఎండింగ్ వరకు రబీ సీజన్లో వేసుకోమంటాం. సమ్మర్ సీజన్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి మార్చ్ అంటాం. కాకపోతే నేను చూసింది అంటే ఖమ్మం డిస్ట్రిక్ట్ లో మనకి జనవరిలో వేసినవి బాగా వస్తున్నాయి. అంటే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి కాబట్టి ఏంటంటే ఆ ఎండలు ఎక్కువ అవుతా ఉన్నాయి. అంతకుముందు అంత ప్రాబ్లం ఉండేది కాదు మనకి. ఫిబ్రవరి ఎండింగ్ అయినా మార్చ్ ఫస్ట్ వీక్ వరకు చలి ఉండేది. కానీ ఇప్పుడు చూసినట్లయితే జనవరిలోనే లాస్ట్ కొంచెం పోయిన సంవత్సరం వరకు జనవరిలోనే ఎండలు ఎక్కువ అయిపోయినాయి, ముదిరిపోతా ఉన్నాయి. కాబట్టి పంట కూడా ఏంటంటే ఎంత మంచి కూల్ వెదర్ ఉండాలి దానికి కూడా. కాబట్టి జనవరిలో వేసుకుంటే బాగా ఉంది. కొంతమంది రైతులు సీడ్ ప్రొడక్షన్ వాళ్ళు డిసెంబర్ 15 కూడా, ఇప్పుడు శంకర్ వాళ్ళ తెలిసిన బావ వాళ్ళే డిసెంబర్ 15కి వేశారు. నేను జనవరిలో వేస్తానని చెప్పి ఆయన కూడా 9 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఏంటంటే కొంచెం డేట్స్ ఆఫ్ సోయింగ్ మీద కూడా కొంచెం ఎక్స్పెరిమెంట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది కూడా మేము ఇప్పుడు చేస్తా ఉన్నాం. అంటే నవంబర్ నుంచి కూడా డేట్స్ ఆఫ్ సోయింగ్ వేసుకుని ఏ టైంలో అంటే ఇప్పటికి అప్పటికి చాలా మార్పులు ఉన్నాయి కాబట్టి అది చేస్తా ఉన్నాం అనమాట. ఇంకోటి తప్పనిసరిగా సీడ్ రేట్ యూజ్ ఫెర్టిలైజర్ కంపల్సరిగా వాడుకోవాలి. ఎందుకంటే ఇది దీంట్లో రూట్ not rhizobium bacterium ఉంటది కాబట్టి దాంట్లో అది పెరగాలంటే మాత్రం భాస్వరం తప్పనిసరిగా ఉండాలా. ఒక 8 కిలోలు అంటే మీరు ఒక 16 కిలోల యూరియా, ఒక బ్యాగ్ డిఏపి కానీ, లేదా 120 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక 15 కిలోల పొటాష్. అంటే మీకు 18 నుంచి 20 కిలోల యూరియా, ఒక బ్యాగ్ డిఏపి, 10 నుంచి 15 కిలోల పొటాష్, ఇవి సరిపోతాయి ఎకరానికి. దాని తర్వాత అది నత్రజని దానికి కావాల్సింది ఆ పంటే తయారు చేసుకుంటుంది. కానీ ఇనీషియల్ గా మాత్రం అది తయారు చేసుకోవాలంటే మీరు దుక్కిలో మందులు తప్పనిసరిగా వేసుకోవాలి. అది వేసుకున్నారంటే భూమి కూడా మీకు ఏంటంటే పంట కూడా బాగా ఏపుగా పెరిగిద్ది, 40 డేస్కి ఫ్లవరింగ్ వస్తుంది, దిగుబడి రావడానికి కూడా బాగా ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ 999 మొగ్గప్పుడు కంపల్సరిగా 3 3 19 కొట్టడం ఒకటి, ఆ తర్వాత కాయ తయారైన తర్వాత మల్టీకే కొట్టడం ఒకటి. అంటే తర్వాత నుంచి యూరియా అవన్నీ వేయవలసిన పని లేదు. ఓన్లీ పైపాటుగా పోషక పదార్థాలు వేయడం వల్ల మీకు 1 నుంచి 2 క్వింటాలు దిగుబడి పెరిగింది. అంటే మన భూమి బాగుంటే ఒక 2 క్వింటాలు, విత్తనం బాగుంటే 2 క్వింటాలు, పోషక పదార్థాల వల్ల 2 క్వింటాలు. అదేవిధంగా నీటి యాజమాన్యం కూడా చాలా ముఖ్యం దీంట్లో. వాటర్ మేనేజ్మెంట్ అది ఎప్పుడు పెడతారు? రబీలో పెట్టుకుంటే మనకి 4 సార్లు తడి, విత్తనం పెట్టేటప్పుడు పెడతాం, 15 నుంచి 20 రోజులప్పుడు కలుపప్పుడు పెడతాం, మొగ్గప్పుడు పెట్టాలి, ఆ తర్వాత కాయ తయారయ్యేటప్పుడు. అంటే 4 ఇరిగేషన్స్ తప్పనిసరిగా మనము పెట్టుకోగలిగితే పెసరా మినుములో దిగుబడులు బాగా వస్తాయి. కానీ ఏ ఇరిగేషన్ తగ్గినా కానీ రావు. ఒకవేళ మా దగ్గర ఈ ఇరిగేషన్ ఇప్పుడు లేదు, వాటర్ లేదు, అటువంటిప్పుడు ఏం చేయాలి? ఫ్లవరింగ్ వస్తుంది, బెట్ట వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే యూరియా పిచికారీ చేసుకోవడం, ట్రిపుల్ పై నుంచి 3 19 పిచికారీ చేసుకోవడం, ఇట్లాంటి మల్టీకే కనుక పిచికారీ చేసుకున్నట్లయితే దానికి ఏంటంటే కొంచెం ఆ బెట్టను తట్టుకునే శక్తి వచ్చి దిగుబడులు వస్తాయన్నమాట. కాబట్టి మనం మీకు 4 రోజుల తర్వాత నీళ్లు వదులుతారు అనుకున్నప్పుడు మీరు యూరియా పిచికారీ చేసుకోండి. అంటే 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపేసి ఎకరానికి 4 కిలోలు సరిపోద్ది. యూరియా కనుక మీరు పైపాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఏ పంట అయినా కానీ బెట్టను తట్టుకుంటుంది, దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అది తప్పనిసరిగా మా ఖమ్మం రైతులు మాత్రం తప్పనిసరిగా పైపాటుగా పిచికారీ చేస్తారు. రీసెర్చ్ స్టేషన్లో కూడా నేను ఏ పురుగు మందు వేసినా తప్పనిసరిగా దాన్ని యాడ్ చేస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే కలుపు మందులు కూడా చాలా మంచి కలుపు మందులు వచ్చాయి. ప్రీ ఎమర్జెన్సీ అంటే విత్తనం పెట్టిన తర్వాత 36 గంటల లోపల కొట్టుకోవాలి పెండిమెథాలిన్. అది కనుక కొట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మంచి నీటి పదంలో కొట్టుకోవాలి. అట్లా కాకుండా ఎండిపోయిన తర్వాత లేకపోతే విత్తనం కొట్టే ముందు లేకపోతే ఇసుకలో కలుపో లేకపోతే యూరియా కలుపో రకరకాలుగా కొడుతున్నారు. అట్లా కాకుండా మంచిగా చేతి పంపుతో 200 లీటర్ నీటిలో కనుక కలుపు కొట్టినట్టయితే కలుపు రాదు. ఒకవేళ వచ్చిన 15 నుంచి 20 రోజులప్పుడు మళ్ళీ మంచి కలుపు మందులు షాక్ ఎద్దని ఫ్యూజిఫ్లా ఇట్లాంటి కలుపు మందులు మంచిగా ఎక్సలెంట్ గా మీరు ఒక విత్తనం పెట్టిన తర్వాత కూలి ఖర్చు లేకుండా అంటే కలుపు లేకుండా ఈ కలుపు మందులు మీకు బాగా పనిచేస్తాయి కాబట్టి కలుపు మందులు వాడుకోండి. సో ఇంతకుముందు వేరే ప్రాబ్లం వేరు, ఇప్పుడు మంచి కలుపు మందులు వచ్చాయి, మంచి పురుగు మందులు వచ్చాయి, అదేవిధంగా మంచి యాజమాన్య పద్ధతులు చెప్పే స్టాఫ్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, మంచి రకాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా విస్తీర్ణం పెంచాల. ఇంకోటి సీడ్ ట్రీట్మెంట్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలా. చాలా మంది రైతులు ఏంటంటే మేము విత్తనం కొంటున్నాం, మధురించి కొంటున్నాం, వాళ్ళు విత్తన శుద్ధి చేస్తారు, మేమేదో చెయ్యనే చేయం. మన వరంగల్ నుంచి చేసినా ఎవరు చేయరు, మీరే చేసుకోవాలి. దేంతో చేసుకోవాలా? ఇమిడాక్లోప్రిడ్ అయితే 5 ml, thiamethoxam అయితే 5 గ్రాములు చేసుకొని తర్వాత సాఫ్తో కానీ కార్బన్డిజంతో కానీ విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలా. విత్తన శుద్ధి చేయమన్నారని చెప్పి ఇప్పుడు చేసేసి ఇప్పుడు పట్టించి మళ్ళీ ఫీల్డ్లో వేయద్దు. ఒక 24 గంటల ముందు అంటే రేపు చల్తామనంగా ఇవాళ పొద్దు రాత్రి చేసుకోండి, చేసుకొని చల్లండి. అటువంటిప్పుడు ఏంటంటే ఆ మందు అనేది మొక్కకి బాగా అంటే విత్తనానికి బాగా పట్టి మీకు 3 వారాలప్పుడు వరకు కలుపు రాకుండా అది మన తెగుళ్ళు రసం పీల్చే పురుగులు రాకుండా ఉంటాయి. కంపల్సరీ చేసుకోండి. అది విత్తన శుద్ధి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ విస్తీర్ణం పెంచాలంటే ఎట్లా పెంచుకోవాలి? ఫస్ట్ పల్స్ ప్రొడక్షన్ పెంచాలంటే విస్తీర్ణం పెంచాలంటే ఎట్లా పెంచాలి? హారిజాంటల్ గా పెంచాలి, అంటే ఏరియా పెంచాలా, ఏరియా పెంచాలా. ఇంకోటి వెర్టికల్ మంచిగా అంటే నిలువుగా పెరగాలంటే ఎట్లా? దిగుబడి పెరగాలి. దిగుబడులు ఎట్లా పెరుగుతాయి? మంచి రకాల వల్ల పెరుగుతాయి, మంచి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ వల్ల మనకి ఒక ఎకరంలో దిగుబడి పెరిగింది. విస్తీర్ణం అంటే ఎట్లా పెరుగుతుంది చెప్తాను. ఇట్లా ఫస్ట్ ఖరీఫ్ ఉంది, మీరు కాటన్ మొత్తం మనకి కొన్ని లక్షల ఎకరాల కాటన్ వేస్తాం, దాంట్లో అంతర పంటగా వేసుకోండి. 1:1 కానీ 1:2 నిష్పత్తిలో పెసర కూడా వేసుకోండి. వస్తే కాయలు తీసుకోండి, తర్వాత లేకపోతే దాన్ని దున్నేసుకున్నా కానీ మీకు భూమి బాగా అయింది. ఇంకోటి వాటి మీద మిత్ర పురుగులు వస్తాయి కాబట్టి మీకు రసం పీల్చే పురుగులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ప్యాడీకి ముందేసుకోవచ్చు, అవసరమైతే పంట తీసుకోండి, ఇందాక రైతు చెప్పారు ఒకళ్ళు, తీసుకోవచ్చు, లేకపోతే దున్నేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే టొబాకో వేసినా కానీ చిల్లీ వేసినా కానీ ఏ మిర్చి వేస్తూ ఉంటాం మనం, మిర్చికి ముందుగా పెసర మినుము వేసుకొని పంట తీసుకోవచ్చు, సెప్టెంబర్లో ఆగస్టులో చేస్తే పంట లేకపోతే దున్నేసుకోవచ్చు. ఈ విధంగా పంట మార్పిడి చేసినట్లయితే ఎండు తెగులు తగ్గిద్ది, రోగాలు పురుగులు కూడా తగ్గుతాయి అన్నమాట. అదే రబీ సమ్మర్లో చూసుకున్నట్లయితే మీకు సన్ఫ్లవర్ వేస్తే దాంట్లో అంతర పంటగా వేసుకోవచ్చు. ఇంకోటి కాటన్, ఈ మధ్య కాలంలో ఏంటంటే పత్తి తీసేసిన తర్వాత పెసర మినుము ఎక్కువ చేసుకుంటా ఉన్నాం కాబట్టి పత్తి తీసేసిన తర్వాత నవంబర్ డిసెంబర్లో ఇప్పుడు అన్ని కూడా మనకి హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ వల్ల నవంబర్ డిసెంబర్లో పంట తీసేస్తున్నారు కాబట్టి దాని తర్వాత ఈ పెసర మినుము సాగు చేసుకున్నట్లయితే అది కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి వర్షాకాలం వరి తీసేసిన తర్వాత వరి మాగాణంలో రైస్ ఫాలోస్లో మనం పత్తి మినుము సాగు చేసుకోవచ్చు. ఇదే విధంగా Black Gram కూడా సేమ్ అదే. ఇంకా కంది పెట్టుకున్నప్పుడు మనం అంతర పంట 2 నెలల పాటు ఏం పెరగదు, అది ఇంతే ఉంటుంది. 6 feet 7 feet పెడతాం మంచిగా ట్రాక్టర్ తిరగడానికి. దాని బదులు పెసర కానీ కంది కానీ, పెసర, మినుము, అదేవిధంగా వేరుశనగ, నువ్వులు, సోయాబీన్ ఇవన్నీ కూడా 1:7 నిష్పత్తులు, ఒక కంది 7 వరుసలు ఇవి కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఆదాయం, పంట ఆదాయం వస్తుంది. 2 నెలల్లో ఈ పంటలు కూడా అయిపోతాయి కాబట్టి భూసారము పెరిగిద్ది, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఇది 2 నెలల తర్వాత కంది పెరిగిద్ది కాబట్టి మనకి లాభం ఉంటుంది. ఒక రైతు ఉన్నారు బండిగలపాటి అప్పారావు గారిని, ఆయన ఒక 7 ఎకరాల్లో ఈ టీడీఆర్జీ 59 రకం వేశారు, కంది రకము. 6 ఫీట్లు పెట్టారు, 6 నుంచి 7 ఫీట్లు మధ్యలో ఇది వేసాడు మొక్కజొన్న ఒక 6 రోస్. ఆయనకి 25 క్వింటాలు వచ్చింది ఎకరానికి. దాని తర్వాత ఏం చేశాడంటే మంచిగా ఆయన పెద్ద 70 సంవత్సరాలు ఆయనే ట్రాక్టర్ నడుపుతాడు, దున్నేసేసాడు. తర్వాత దోశ పెట్టుకున్నాడు. సో మనకి ఆయన ఏమన్నాడంటే, నేను కౌలుకు తీసుకున్నాను, ఆ 25 క్వింటాల వల్ల నాకు దిగుబడి, నా కౌలంతా పోయింది, దాని కంది పెట్టుబడి కూడా ఇదే సరిపోద్ది నాకు అని. సో కందంతా వచ్చిందంతా లాభమే. అట్లా ఆయన ఒక ఎకరానికి 7 క్వింటాలు చొప్పున తెచ్చాడు, 70 క్వింటాలు. కానీ ఒక్క గింజ కూడా విత్తనం తెచ్చాడు, కానీ ఒక్క గింజ కూడా పోలేదు దాన్ని, అంత మంచి విత్తనం తెచ్చాడు. అంటే 70 క్వింటాలు తెచ్చాడు 7 ఎకరాల నుంచి. తెచ్చినప్పుడు ఆయనకి ఎంత ఇచ్చాము? 7 లక్షల చిల్లర ఇచ్చాము. ఎంత లాభం మరి అది? సో ఏంటంటే అంతర పంటలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంకోటి మొక్కజొన్న, ఈ కందిలో జొన్న, జోవర్ ఏదైనా కానీ, మళ్ళీ పిజన్ పీ, కాటన్ 1:6 నిష్పత్తిలో ఏదైనా మీరు అంతర పంటలు వేసుకున్నట్లయితే మీ సగం మంచిగా ప్రాబ్లం పోయినట్టే. ఉట్టి పంట వేసి ఊరికే నున్నగా ఒక అద్దంలాగా ఉంచడం ఇంపార్టెంట్ కాదు. ఏదైతే పచ్చగా కవర్ అయిపోయిందో భూమి అనేది అప్పుడు ఇంపార్టెంట్. దాన్ని పచ్చగా చేసుకోవాలి మనం. నున్న నల్లగా ఎర్రగా ఉండడం కాదు, దాన్ని గ్రీన్ గా కలర్ చేసుకుంటే మనకి భూమికి లాభం, మనకు కూడా లాభం అవుతుంది. ఇంకోటి క్రాపింగ్ సీక్వెన్స్ చూసుకున్నట్లయితే మీరు వర్షాకాలము Green Gram పెసలు వేసుకోవచ్చు, తర్వాత వరి వేసుకోవచ్చు, తర్వాత వరి వేసుకున్న తర్వాత Green Gram వేసుకోవచ్చు. అదేవిధంగా వర్షాకాలం వరేసి తర్వాత మొక్కజొన్న వేసి Green Gram వేసుకోవచ్చు. ఇంకోటి వర్షాకాలం Green Gram వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు, తర్వాత గ్రౌండ్ నట్ సెప్టెంబర్లో వేసుకోవచ్చు, తర్వాత జనవరిలో పెసలు వేసుకోవచ్చు. ఇంకోటి కాటన్ తర్వాత Green Gram వేసుకోవచ్చు. ఇట్లా అన్ని క్రాపింగ్ సీక్వెన్స్లు అన్ని కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫాలో అవుతే మనకి పప్పు ధాన్యాలు వేరే దేశాల నుంచి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉండదు. MGG 385 అండి, ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం పొందిన రకము. మనకి వరి మాగాణిలో కూడా బాగా అనుకూలమైన రకము. ఇదే 9 నుంచి 12 క్వింటాలు దిగుబడి వచ్చే రకం అన్నమాట. నెక్స్ట్ ఈ మధిర మినుము అని కూడా, ఇది కూడా బాగుంది, పల్లాకు తెగులు తట్టుకుంటుంది, సాదా రకం, ఇది కూడా బాగుంది. ఇంకా ఇందాక చెప్పినట్టు ఇది మెయిన్ మంచి లెవెలింగ్ చేసుకోవాలి. ఇందాక సీడ్ ట్రీట్మెంట్ అయినా చెప్పా కదా, ఈ తప్పనిసరిగా ఈ మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇక వరి మాగాణిలో చూసారా 30 కిలోలు పర్ హెక్టేర్, అంటే డబల్ విత్తన మోతాదు అయింది అక్కడ. పెసరైతే 30 కిలోలు, Black Gram మినుములు అయితే 40 కిలోలు అయింది. సో ఏంటంటే డబల్ విత్తన మోతాదు వేసుకోవాలి మీరు.
మెట్టలో లాగా 5-6 కిలోలు వేసుకుంటామంటే మాత్రం మీకు దిగుబడులు రావు. ఇంకోటి ఫెర్టిలైజర్స్ కూడా తప్పనిసరిగా వేసుకోవాలా, ఇరిగేషన్ కూడా మంచిగా చేసుకోవాలి. ఇంకోటి వీడ్ మేనేజ్మెంట్ కూడా మంచి కెమికల్స్ ఉన్నాయి కాబట్టి వీడ్స్ మేనేజ్మెంట్ కూడా చేసుకోవాలి. ఇంకోటి వరి మాగాణం వేసినప్పుడు ఇష్టం వచ్చిన రకాలు ఎక్కడ పడితే అక్కడ సీడ్ తీసుకోవద్దు. ఎందుకంటే అక్కడ బంగారు తీగలు కూడా ఎక్కువ ఉండే బంగారు తీగలు కనిపిస్తూ ఉంటాయి. అదేంటంటే కస్కుట్, అది మంచిది కాదు. ఒక్కసారి మన భూమిలోకి వచ్చేసిందంటే మొత్తంగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి నాణ్యమైన విత్తనం మంచి మంచి చోటు నుంచి తీసుకోవాలి. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం అక్కడ పారాక్వాట్ కొట్టి దాన్ని నిర్మూలించుకోవడం ఇంపార్టెంట్. ఇది ఇంకోటి మారుక గూడు పురుగు అనేది చాలా డేంజర్. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొగ్గ అంటే మొగ్గ వచ్చినప్పటి నుంచే క్లోరో నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవడం. దాని తర్వాత ప్రతి రోజు ఫీల్డ్కి వెళ్ళి పూతను ఓపెన్ చేసి చూసుకొని లోపల బియ్య పురుగు లాంటిది ఏమన్నా ఉందా చూసుకొని అబ్జర్వ్ చేసుకొని మంచి మందులు 2-3 రకాల మందులు దగ్గర దగ్గరగా కొట్టుకున్నట్లయితే ఇది కంట్రోల్ అయిపోయింది. ఇది కంట్రోల్ ఏంటంటే మీకు 8 నుంచి 9 క్వింటాల్ దిగుబడి వస్తుంది. ఇది కనుక వచ్చిన తర్వాత మీరు ఒక వారం రోజుల తర్వాత ఎక్కడికైనా వెళ్ళి తర్వాత చూసుకున్నారంటే మాత్రం ఒక్క గింజ కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇది ఈ పురుగును మాత్రం మంచిగా కంట్రోల్ చేసుకోవాలి. సో మన కందిలో కూడా మంచి స్క్వేర్ ప్లాంటింగ్ లో 90 x 90, 100 x 100, 120 x 120 సెంటీమీటర్లో కూడా మనం విత్తనాలు పెట్టుకునే అవకాశం ఉంది. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో ఒక్కొక్క చెట్టు స్క్వేర్ ప్లాంటింగ్. సో ఎక్కడ ఎటుపక్క నుంచైనా కూడా మనకు కలుపు లేకుండా ఉంటుంది, మంచిగా దున్నుకోవడానికి వీలుగా ఉంటుంది, చాలా దృఢంగా కూడా ఉంటుంది. కాబట్టి మంచి రకాలను ఎంపిక చేసుకొని చూడండి. అంతర పంట కాటన్ రెడ్ గ్రామ్ 1:4 1:6 నిష్పత్తిలో ఎక్కువ ఆదిలాబాద్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది చూడండి, వాళ్ళకి ఏంటంటే పండగలకి అంటే సొంత భూమిలో పండిన పంటలే అంటే దేవుడికి కూడా అది ప్రసాదంగా పెట్టాలన్న కాన్సెప్ట్ తో వాళ్ళు ఏంటంటే అన్ని పంటలు వాళ్ళ దాంట్లో పండిస్తారు. కాటన్ వేసారు, గ్రీన్ గ్రామ్ వేసారు. ఇట్లా ఇది చూడండి, రెడ్ గ్రాము కంది, కంది అను ప్లస్ గ్రౌండ్ నట్. ఇట్లా ఆర్చర్డ్స్ మనం పంట తోటలో కూడా మనము ఇట్లా పెసర మినుము అన్ని వేసుకోవచ్చు. ఇంకోటి కాటన్, ఇది చూసారా సోయాబీన్ 1:7 నిష్పత్తిలో కంది సోయాబీన్.
మేము వేస్తాం మేడం కానీ లాస్ట్ మా తాతగారు ఉన్నప్పటి నుంచి సేమ్.
వెరీ గుడ్, అట్లా వేస్తారా? వేస్తారు. ఇంకోటి రెడ్ గ్రాము కాటన్ గ్రీన్ 3 పంటలు పండించారు చూడండి ఒకటే దాంట్లో. ఏమన్నా కలుపు ఉందా, ఏమన్నా అంత నీట్గా ఉంది చూడండి. కంది, కాటను, గ్రీన్ గ్రామ్. ఇక్కడ 4 పంటలు, red gram, cotton, green gram, black gram. So మనకు ఇంటికి సంబంధించిన అంతా అక్కడ వచ్చేస్తుంది కదా, అట్లా ఆ పంటలు వేసుకోవాలి. సో మంచి ప్రాక్టీసెస్ అంటే మంచి సమ్మర్ ప్లవింగ్ చేసుకోవాలి, మంచి రకాలను ఎంపిక చేసుకుని సీడ్ రేట్ కూడా కందులు 2 నుంచి 3 కిలోలు, అదే మనకి రబీలో అయితే 6 నుంచి 8 కిలోలు. ఇక్కడ ఒకటి క్లారిఫికేషన్ నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, మీరు రబీ కంది వేరే ఉంటుందా అనుకుంటారు, కానీ రబీ కంది వేరే ఏమి ఉండదు. ఏవైతే 175 రోజులు పంటకాలం ఉన్నాయో అవన్నీ కూడా మనము రబీ సీజన్ లో వేసుకోవచ్చు. 130 రోజులు పంటకాలం ఉన్న రకాలు మాత్రం PRG 170 అట్లాంటి రకాలు వేసుకోకూడదు. ఈ TDRG 59 కానీ, WRG 255 కానీ, ఇట్లాంటి రకాలు కనుక మనము రబీలో కూడా సాగు చేసుకోవచ్చు. అప్పుడు విత్తన మోతాదు ఎంత ఉంటుందంటే వర్షాకాలంలో వేసినప్పుడు 2 నుంచి 3 కిలోలు మాత్రం, ఎందుకంటే 6 నుంచి 7 ఫీట్లు పెడతాం. అదే రబీలో చూసుకున్నట్లయితే మనము 75 నుంచి 90 సెంటీమీటర్లు, అయితే 75 అంటే 2.5 ఫీట్లే పెడతాము, మొక్కలు దగ్గర దగ్గర పెడతాము. కాబట్టి మనకి 6 నుంచి 7 కిలోల విత్తనం పట్టింది ఎకరానికి. అంటే పెసరకి ఎంత పెడుతున్నారో అంత కంది కూడా పట్టింది, సాలు తోటలు అనమాట. అప్పుడు మనకి 8 నుంచి 9 క్వింటాల దిగుబడి రబీ సీజన్ లో కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ఎత్తు పెరగదు, పురుగు మందులు కొట్టుకోవడానికి కూడా బాగా ఉంటది. కాబట్టి మనం రబీ కందికి కూడా మనం వేసుకున్నట్లయితే బెస్ట్. ఇప్పుడు వర్షాకాలం ఏమంటే ఇంత ఎత్తు పెరిగిద్ది అంటారు, మేమేమంటాం నిప్పింగ్ చేయండి 45 రోజులు అప్పుడు అంటాం. కానీ అబ్బా అదంతా లేబర్ కష్టం, ఇది ఇంత చిన్న మొక్కలు తుంచాలంటే మనకి ప్రాణం ఒప్పదు. అవేంటి సీజన్ 2 నెలల తర్వాత మొత్తం ఎత్తు పెరిగిపోతాయి, అప్పుడు మనం ఏం చేయలేం. కాబట్టి ఏంటంటే ఈ రబీలో కూడా మనం వేసుకున్నట్లయితే కంది ఎక్సలెంట్ గా వస్తుంది. మీకు 9 క్వింటాలు 10 క్వింటాలు దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అది వేసుకోవచ్చు. సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 20 వరకు వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సో ఇవన్నీ మంచి ఇంటిగ్రేటెడ్ మేనేజ్మెంట్, పెస్ట్ మేనేజ్మెంట్ ఇవన్నీ కొంచెం ఇట్లా బర్డ్ పెచెస్ కానీ ఫెరమోన్ ట్రాప్స్ కానీ అట్లా పెట్టుకున్నట్లయితే మందులు తక్కువ మందులతోనే మనకి పంట ఆదాయం లభిస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ స్టోరేజ్ కూడా మనము మామూలు సంచులో కాకుండా ఇప్పుడు మంచి కొత్త బ్యాగులు వచ్చినాయి, గ్రెయిన్ ప్రో అని ఇట్లాంటి బ్యాగులో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఈ స్టోరేజ్ లో కూడా మనకి పురుగులు పట్టవు. అట్లా వాటిలో స్టోర్ చేసుకొని టైం ఉన్నప్పుడు మనకి మార్కెట్లో రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనం అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుంది.